మెయిన్ గేట్ దాటి లోపలికి వస్తే కొన్ని కొత్త పాత అనుభవాలు గుర్తొస్తూ ఉంటాయి. విద్యార్థి దశంతా ఇక్కడే గడిపాం మేము. ఈ బాస్కెట్బాల్ కోర్టులోనే బాస్కెట్బాల్ ఆడేవాళ్ళం. ఈ హై స్కూల్లోనే హై స్కూల్ చదివాం, కాలేజీ డిగ్రీ పూర్తి చేసుకున్నాం. తర్వాత ఇక్కడ లా కాలేజీ లేదు కాబట్టి వైజాగ్ వెళ్ళడం జరిగింది. దాదాపు 45-50 సంవత్సరాలు ఈ విఆర్ ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇవి. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి ఇది రద్దయ్యే వరకు, కూటమి ప్రభుత్వం తిరిగి రాబోయే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ మేనేజ్మెంట్ రద్దు చేసే వరకు కూడా నేను ఇక్కడ అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. కేవలం రాజకీయ కక్షలతో ఈ మేనేజ్మెంట్ దీనిలో అధ్యక్షుడిగా మా కుటుంబం మేము ఉన్నామని అప్పుడు ఈ స్కూల్ మేనేజ్మెంట్ని నాటి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. తర్వాత ఈ స్కూల్, ఈ ఇన్స్టిట్యూషన్స్ మొత్తం మధ్యతరగతి పేద వర్గాల ప్రజల కోసమే దాదాపు 40-45 సంవత్సరాల కాలం నాడు మేనేజ్మెంట్లో ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఈ ఇన్స్టిట్యూషన్స్ని కాపాడుకుంటూ వచ్చారు. 5 సంవత్సరాల కాలం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాజకీయ కక్షతో మధ్యతరగతి పేద వర్గాల ప్రజలకి విద్యను దూరం చేసింది. తిరిగి వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చింది. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొస్తూ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక విద్యా సంస్థల్ని, విద్యాలయాల్ని ఒక కొత్త ఒరవడికి తీసుకురావడానికి ఆయన రూపకల్పన చేశారు. రాష్ట్రంలో అనేక సంస్కరణలతోటి అందులో భాగమే ఈనాడు విఆర్ హై స్కూల్. కానీ నేను ఇక్కడికి వచ్చాక ఒక విషయం గమనించడం జరిగింది. వెంకటగిరి రాజాస్ కాలేజీ ఇన్స్టిట్యూషన్స్ అని మొట్టమొదట ఒక చిన్న హై స్కూల్ 18వ దశాబ్దంలో దీన్ని పెట్టడం జరిగింది. అప్పుడు వెంకటగిరి రాజాస్ అనేటువంటి పెద్దలు 50,000 రూపాయలు ఈ ఇన్స్టిట్యూషన్కి డొనేషన్ ఇస్తాము, మా పేరు పెట్టండి అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ సంస్థానంలో పనిచేస్తున్న ఆయన పెద్ద ఆయన ఒక ఆయన ఇక్కడ నెల్లూరులో ఉంటే ఆయనకి స్కూల్ పెట్టమని వెంకటగిరి రాజాస్ మేము 50,000 ఇస్తామన్నారు. ఆయన వచ్చారు, అప్పుడున్న పెద్దల్ని కలిశారు, హై స్కూల్ పెట్టారు. స్కూల్ మామూలుగా ఎలిమెంటరీ స్కూల్తో ప్రారంభమై హై స్కూల్ అయింది. కానీ 50,000 రూపాయలు మాత్రం వారి దగ్గర నుంచి రాలేదు. అయితే ఆ తర్వాత అనేక మేనేజ్మెంట్లు మారాయి.
దాదాపు 45 సంవత్సరాలు మా కుటుంబమే మేనేజ్మెంట్లో ఉన్నాం. కానీ ఏనాడు కూడా ఈ VR high school, Venkatagiri Rajas high school, colleges, institutions అనేవి మార్పు చేయాలనే ప్రయత్నం మాత్రం మేము ఎప్పుడు చేయలేం. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక స్ఫూర్తితో పెట్టారు. కేవలం డబ్బుకే ప్రాధాన్యత కాదు, వాళ్ళు వాగ్దానం చేసిన నిధి ఇచ్చారా లేదా అనేది కాదు, వాళ్ళు ఒక మంచి సంకల్పంతో ఈ పట్టణంలో స్కూల్ పెట్టమని వారితో ఉన్నటువంటి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. వారు ఆ డబ్బు వస్తుందని పెట్టారు, కానీ అది రాలేదు. రాకపోయినా మేనేజ్మెంట్లో ఉన్న మేమెప్పుడు వెంకటగిరి రాజాస్ అనే పేరు తీసేయాలని ఏనాడు ప్రయత్నం చేయలేం. అదే ఆనాటి మేనేజ్మెంట్ యొక్క గొప్పతనం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఆనాడు ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు మేనేజ్మెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వాలే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఆ వెంకటగిరి రాజాస్ అనే పేరు తీసేద్దామని అంటే ఎవరు అడ్డుకునేవాడు కూడా లేరు రాష్ట్ర ప్రభుత్వం. కానీ దాన్ని కొనసాగించి వాళ్ళ గౌరవాన్ని కాపాడు. ఆ తర్వాత ఇవాళ ఇంకొక విషయం గమనించాను. నేను నారాయణ గారితో మాట్లాడినప్పుడు కానీ, శాసనసభ్యులు, మున్సిపల్ కమిషనర్లు, అధికారులతో మాట్లాడినప్పుడు కానీ, ఈనాడు దీన్ని ఈ స్కూల్ని రివైవ్ చేసే క్రమంలో అనేక మంది కార్పొరేట్ సంస్థలు, కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరూ కూడా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చి దీన్ని రివైవల్కి వాళ్ళు సహకరించారు. అలాగే బ్యాంక్స్ కూడా కొన్ని ఈ రివైవల్లో వాళ్ళు భాగస్వామ్యం అయ్యారు. కానీ దీనిలో కార్పొరేషన్ నిధి ఎక్కడ ఉందో కార్పొరేషన్ కమిషనర్ గారు ఏమన్నా చెప్పగలిగితే నాకు అర్థమవుతుంది. కానీ ఆయన కూడా చెప్పే పరిస్థితిలో లేడు.
అద్భుతంగా దినమని.